ఓం నమ శివాయ శంభో శంకర. శ్రీకాళహస్తి దర్శనం అయిందమ్మా. శ్రీకాళహస్తిలో ఉన్నాం, దర్శనం అయింది. ఇవాళ నుంచి విజయవాడ బయలుదేరుతాం. శ్రీకాళహస్తిలో ఉన్నాం. కొంతమంది వెళ్ళిపోయారు రూమ్కి దర్శనాలు అవ్వగానే, కొంతమంది ఇక్కడ ఉన్నారు. ఇది బత్తకన్న దర్శనానికి వెళ్ళేది, ఇదేమో స్వామివారి దర్శనానికి వెళ్ళేది దారి. ఓం నమ శివాయ శంభో శంకర. శ్రీకాళహస్తి దర్శనం అయిందమ్మా. ఈ రోజు నుంచి మధ్యాహ్నం నుంచి విజయవాడ బయలుదేరుతాం. సాయంకాలానికి విజయవాడ వస్తామమ్మా. ఓం నమ శివాయ శంభో శంకర. హర హర మహాదేవా, హర హర మహాదేవా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. వెళ్ళండి అమ్మ, నడండి. తీసేయండి ఇక్కడ నుంచే బాగా దగ్గర. ఓకే,
అండి ఇవాళ బాబా ఇంకా రేపు సాయంత్రం
సాయంత్రం అండి.
ఏం పెట్టలేదండి.
రండి, నడిచేయండి. ఓం నమ శివాయ.
లేదమ్మా తీసుకుందాం తిరగకపోను.
శ్రీకాళహస్తి. ఇంకేదరా ఇంకేదరా రండి, వచ్చేయండి. కొనుక్కోండి కొనుక్కోండి. ఏమన్నా. ఓం నమ శివాయ. లడ్డు కౌంటర్, లడ్డూలు తీసుకుంటే తీసుకుంటాం. లడ్డు కౌంటర్. శ్రీకాళహస్తిలోనమ్మా అందరూ కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని. ఎవరైనా సరే శ్రీకాళహస్తి రండి, ఒక్కసారైనా సరే దర్శనం చేసుకోండి అమ్మా. ఓం నమ శివాయ శంభో శంకర. శ్రీకాళహస్తి రండి, దర్శనం చేసుకోండి అమ్మా. ఓం నమ శివాయ. శ్రీకాళహస్తిలో దర్శనం చేసుకోండి అమ్మా. శ్రీకాళహస్తి స్వామి వారిని దర్శనం చేసుకోండి అమ్మా. ఓం నమ శివాయ శంభో శంకర. హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. నందీశ్వర, నందీశ్వరుడు. ఓం నమ శివాయ. శ్రీకాళహస్తి అంటే సాలిపురుగు, పాము, ఏనుగు. శ్రీకాళహస్తి అంటే సాలిపురుగు, పాము, ఏనుగు, ఈ మూడు కూడా ఈశ్వరుడు మోక్షం కలిగించాడమ్మా. ఓం నమ శివాయ, శంభో శంకర. హర హర మహాదేవ, శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.